Hi guys, welcome to my channel. It's me Shivani. మేము దివాళీ సెలబ్రేషన్స్ చేసుకుంటున్నాం. టైం లేక ఒక్కటే డే ముందు రోజు అన్ని ప్రిపరేషన్స్ చేసుకుంటున్నాం అనమాట. టైం ఎందుకు లేదు అంటే మేము నోము కథతో పాటు అలాగే కళ్యాణం, హోమం కూడా చేస్తున్నాం. దానివల్ల మాకు టైం కుదరలేదు. ఇంకా నైట్ నైటే ప్రిపరేషన్స్ అన్నీ చేసేసుకున్నాం. మార్నింగ్ ఫైవ్ థర్టీకే హోమం స్టార్ట్ అవుతుంది కాబట్టి ఈ వీడియోలో మీకు ఓన్లీ చిన్న చిన్న గ్లింప్సెస్ మాత్రం కనిపిస్తాయి. ఫుల్ వీడియో కావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ షేర్ కూడా చేయండి. మీకు ఫుల్ వీడియో కావాలంటే సపరేట్గా పెడతాను నా ఛానల్లో, వచ్చి చెక్ చేసుకోండి.
మధ్యస్థవత్వం దేవదేవ సురాధిత్యాతీర్థా స్వాహా ఉదగ్రం కూర్తం దత్తంతో.
వారిక స్నానం సమర్పయామి. వస్త్రార్థమక్ష.
సర్వేశ్వరాయ నమః. కేదారేశ్వర దేవతాయ నమః. ఇది నానావిధ పరిమళ పత్ర పుష్పాక్షతాంజలిం సమర్పయామి. కేదార గౌరీ దేవతాభ్యో నమః.